యంగ్ డైనమిక్ లీడర్ అంటే బత్తుల బలరామకృష్ణ గారికి, అలాగే ఎన్డీఏ కూటమి సమతత్వంలో నడిపించినటువంటి బొడ్డు వెంకటరమణ చౌదరి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, నేను ఈ వచ్చిన కార్యక్రమానికి వచ్చిన ఎన్డీఏ కార్యకర్తలకు అందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు రాజానగరం నియోజకవర్గంలో గత ప్రభుత్వాలతో పోల్చుకుంటే ఎంత అభివృద్ధిలో ఉన్నదనేది కూడా ఇదే నిదర్శనం. ఇవాళ పురంధేశ్వరి గారి మేడం గారి చేతుల మీదుగా ఇలా గాదరా నుంచి సీతారాం వెళ్ళే రోడ్ని సీసీ రోడ్లు కలపడం, అలాగే కనుపూరు నుంచి ఇలా రోడ్లు కలపడం, ఇదంతా కూడా గత ప్రభుత్వాలు గంజాయి, బ్లేడ్ బ్యాచ్, అక్రమ దందాల మీద దృష్టి పెడితే రాజానగరం నియోజకవర్గంలో బత్తుల బలరామకృష్ణ గారు, బొడ్డు వెంకటరమణ చౌదరి గారు అభివృద్ధి ఎంత పొలంలో ఉందనేది కూడా మీరు ప్రజలు తెలుసుకోవాలి. దీని విషయాన్ని జనాల్లోకి తీసుకెళ్ళాలి మీరు. ఎందుకంటే గత ప్రభుత్వాలు విభజించి పరిపాలించడమే తప్ప న్యాయబద్ధంగా కానీ మంచి ఉన్నతమైన స్థానంలో అభివృద్ధి ఎక్కడ చెందలేదనే ఉద్దేశం ఇవాళ ఇదే నిదర్శనం. ఎలా శత్రువుని జయించాలంటే ఒక ఎన్డీఏ కూటమిగా ఏర్పడి ఆంధ్రప్రదేశ్లో ఈ తుగ్లక్ జగన్మోహన్ రెడ్డి అధికారాన్ని 11 సీట్లకు పరిమితం చేసినటువంటి ఎన్డీఏ కూటమిని ఎందుకు అభినందించాలి? ఇవాళ 15 సంవత్సరాలే కాదు, 25 సంవత్సరాలైనా ఎన్డీఏ కూటమి అధికారంలో ఉంటుంది. ఇది అభివృద్ధితో కూడుకున్న ఎన్డీఏ కూటమి. ఈ కూటమిని ఎవరు ఏమి చేయలేరు. గత ప్రభుత్వం మళ్ళీ జగన్మోహన్ రెడ్డి కానీ అధికారం ఇచ్చినట్లయితే ఏదో రపరప కోసేస్తాడట. వాడు ఏం కోసేస్తాడు? వాడిని జనాలు రపరప 11 సీట్లకే కోసేసారు. ప్రజలు గమనించాలి. ఇంకా చీ అన్నా కూడా ఈ వైసీపీ నాయకులకి ఎక్కడా కూడా బుద్ధి జ్ఞానం లేకుండా మాట్లాడుతున్నారంటే ఇంకా రాక్షస పరిపాలన ఏ విధంగా చేయాలకు ఇలాంటి జగన్మోహన్ రెడ్డికి ఇంకా అవకాశం లేదు. అలాగే ప్రతిపక్షానికి ఈ నియోజకవర్గంలో తిరిగే అవకాశంగా కూడా లేదని చెప్పేసి ఒక నేను అడపా శ్రీనివాస్ గా కూడా నేను చెప్పదలుచుకున్నా. రాబోయే రోజుల్లో కృష్ణార్జున్ లాగా బొడ్డు వెంకటరమణ చౌదరి గారు, బలరామకృష్ణ గారు స్నేహబంధం ఇలాగే కొనసాగుతుంది. ఎవరు ఏమనుకున్నా ఈ స్నేహం ఎప్పటికి విడదు. మేము ఒక జన సైనికుడిగా వీళ్ళ స్నేహానికి 25 సంవత్సరాలు వెనుదండగా అండదండలతో మెరుగుతాం. వీళ్ళు ఏం చెప్తే అది అమలు చేస్తాం. ఇంతటి అవకాశం ఇచ్చినటువంటి నాకు బావగారు అయినట్టు బత్తుల బలరామకృష్ణ గారికి ఎప్పుడు విధేయుడిగా విజ్ఞతగా ఉంటూ ఆయన వెనువంటే ఉంటానని చెప్పేసి సభ వారు కోరుకున్నాను.